అందులో ఇష్టమైన ఇష్టమైనటువంటి వ్యక్తి కదా మస్తాన్.
రామోహన్ పక్కన చూడండి సార్.
ఇబ్బంది.
ఈరోజు నూట పద్దెనిమిదవ జయంతి సందర్భంగా మాజీ ఉప ప్రధాని శ్రీ జగజ్జీవన్ రామ్ గారి నూట పద్దెనిమిదవ జయంతి సందర్భంగా మా ప్రజా వైద్యశాలలో పాత్రికేయులు, తెలుగుదేశం పార్టీలో రాష్ట్ర మైనారిటీ నాయకులు, మాజీ కౌన్సిలర్, నాకు అత్యంత సన్నిహితులు. నేను ఈ ఊరికి వైద్యాధికారిగా వచ్చినప్పటి నుంచి నన్ను అన్ని రంగాల్లోనూ ప్రోత్సహించిన వ్యక్తి. అటువంటి వ్యక్తికి ఈరోజు సన్మానం చేయడం నా చేతుల మీదుగా నేను ఒక మహద్భాగ్యంగా భావిస్తున్నాను. జగజీవనరావు గారి సంగతి మనందరికీ తెలిసిందే. వారు మాదిగల అభివృద్ధి కోసం, అభ్యున్నతి కోసం, వర్గీకరణ కోసం వారికి ఎస్సీ రిజర్వేషన్లలో సముచితమైన స్థానం కల్పించాలి అని పోరాడిన వ్యక్తులలో మొట్టమొదటి వ్యక్తి. అటువంటి మహనీయుడిని ఈ సందర్భం కూడా ఈ సందర్భంగా మనమందరము స్మరించుకోవడం కూడా చాలా హర్షదాయకంగా ఉంది ఈరోజు. మరి ఈ కార్యక్రమాన్ని ఇక్కడ మా హాస్పిటల్లో ఏర్పాటు చేసిన senior columnist and journalist Babu, ఆయన కూడా నన్ను ఈ ఊరికి వచ్చినప్పటి నుంచి వైద్య వృత్తిలోనూ అన్ని రంగాల్లోనూ నన్ను ప్రోత్సహించిన వ్యక్తి. అలాగే కానుక పత్రిక సంప కరెస్పాండెంట్ మోహన్ మోహన్ రావు మోహన్ రావు కూడా నేను ఈ ఊరు వచ్చినప్పటి నుంచి కూడా నాకు వాళ్ళ కుటుంబ సభ్యులైతేనేమి ఆయన అయితేనేమి మేమంతా చాలా సన్నిహితంగా ఉంటాము. ఆయనకు మరి చౌదరి Delta News V R News Chowdary గారికి, మీ అందరికి కూడా నాకు ఈ అవకాశం ఇచ్చిన దానికి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అందరికీ నమస్కారాలు. ఈరోజు దళిత వర్గాల ఆశాజ్యోతి, స్వాతంత్ర సమరయోధుడు, భారతదేశాన్ని ఆంగ్లేయులు తరిమి స్వాతంత్రం సాధించినటువంటి ప్రముఖుల్లో ప్రముఖులు, ఈ దేశంలో ఉపరాష్ట్ర ముఖ్యమంత్రిగా, ప్రధానమంత్రిగా, కార్మిక శాఖ మంత్రిగా అనేక రంగాల్లో ఈ రాష్ట్ర అభి దేశ అభివృద్ధి కోసంగా పాటుపడినటువంటి నిమ్న జాతుల నాయకుడు బాబు జగజీవనరావు గారి నూట పద్దెనిమిదవ జయంతి సందర్భంలో దేశం మొత్తం మీద వేడుకలు జరుగుతున్నాయి. ఆ సందర్భంలో మన కావల్లో కూడా వేడుకలు ఘనంగా జరిగాయి. అలాంటి నాయకుడు అరుదుగా ఈ దేశంలో ఉన్నారు. భవిష్యత్తులో యువతరం కూడా వారి ఆశయ సాధన కోసంగా ముందుకొచ్చి మన దేశాన్ని ప్రపంచంలోనే ఉత్తమ స్థాయి తీసుకెళ్లాల్సిన అవసరం ఎంత ఉందని చెప్పి నేను తెలియజేస్తూ, ఈ సందర్భంలో నా మిత్రులు నున్న మురళి బాబురావు అమ్మ సంస్థ అనే పేరుతోటి నన్ను చిన్న సన్మాన చేయాలని చెప్పేసి అడిగారు. నేను అంత సమర్థత ఉందో లేదో కానీ వారు గుర్తించారు, నన్ను ఈరోజు సన్మానించడం జరిగింది. అది కూడా నా ఆత్మబంధువు.
ప్రజా వైద్యులు వైద్య నారాయణుడు డాక్టర్ ఎన్ ప్రభాకర్ నాయుడు గారి అమృత హస్తాలతో ఈరోజు మన పాత్రికేయ కురువృద్ధుడు, రాజకీయ రంగాన తనకంటూ ఓ ప్రత్యేకత సాధించుకున్న షేక్ మస్తాన్ గారు, ఉర్దూ అకాడమీ మాజీ గవర్నర్, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక సభ్యులు, అనేక పదవులు వారు ఈ ఆరున్నర దశాబ్దాల ప్రజా జీవితంలో ఎన్నో పదవులు నిర్వహించారు. అట్ the same time జనోపకారి పత్రిక వ్యవస్థాపకులు. ఇలాగా వారు ముస్లిం రిజర్వేషన్ పోరాట సమితి ద్వారా ఆ రోజు ముస్లిం ప్రజానీకం కోసం కూడా రిజర్వేషన్ కోసం పోరాడి నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ సాధించిన ఘనత కూడా వారిదే. వారిది అలుపెరగని పోరాటం, తన సుదీర్ఘ ప్రస్థానంలో అలుపెరగని పోరాటం.
బాబు జగ్జీవన్ రామ్ గారికి వీరికి కొంత సారూప్యం ఉంది. ఈ సమతా దివస్ నాడు వీరిని సన్మానించేందుకు కారణం కూడా అదే. బాబు జగ్జీవన్ రామ్ గారు కూడా ఒక నిమ్న కులంలో పుట్టి ఆనాడు రాజ్యాంగ పరిషత్ సభ్యునిగా, స్వరాజ్య యోధునిగా, ఐదు దశాబ్దాల సుదీర్ఘ పార్లమెంటేరియన్గా, కేంద్రంలో వివిధ మంత్రిత్వ శాఖలను సమర్థవంతంగా నిర్వహించిన మంత్రిగా.